దా Gangu. అండ్ ఎంతమంది మిస్ అవుతారో గంగుని కింద కామెంట్ చేయండి. అమ్మాయిలు పెట్టకండి, మళ్ళీ మెసేజ్ చేస్తాడు.
ఇదా, ఇది మంచి విషయాలు చెప్పాలన్నా మనం యూట్యూబ్లో అను చెయ్యరు, ఏం కాదు, చెయ్యరు, ఏం కాదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మనమే ఒక పిల్లని లవ్ చేసినాం.
ఓకే.
పిల్లకి ఇష్టం లేదు. చూసినావా, నా పిస్సాలో వాడు ఏం చేస్తుండే పిల్లని నేను. కానీ
అదొక నరకం లాగా ఉంది నాకు. ఒక వివాహం అయినట్లు లేదనమాట.
ఎప్పటి నుంచి ఇది?
పెళ్ళైన దగ్గర
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు నా ఫ్యూచర్?
పక్కా పక్కా ఫ్రాడ్.
ఈయన పెద్ద ఫ్రాడ్ ఇంకా.
నీన నానేనా నిన్ను నీ నా నన్ను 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 నన్నాను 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 నన్నానా.
అసలు నాకు ఏం తక్కువ ఉందని రా? గ్లామర్ తక్కువనా, కలర్ తక్కువనా? నన్ను వదిలేసి ఎందుకు పోయింది? నాకు ఎంత బాధ అనిపిస్తుందో నాకు గుండె తెలుసు. ఆమె తప్ప ఎవరు నా మనసు గోయించుకోలే.
ఎందుకే నన్ను మనసంటూ ఉందా లేదా?
మనసులే కరగని లోకమే లోకమా.
Guys, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు నేను Gangu దగ్గరికి వచ్చిన. పాపం మన కాలు అట్లా అయిపోతే నాకు బాధ అనిపించింది.
వీడిపోనిదొకటేలే మన కోసం.
అండ్ మొన్న రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా చూసిన, ఎవరి వీడియోస్ ఇష్టం అంటే శ్రవణ్ అన్న వీడియోలు ఇష్టం అని చెప్పిండు. అంత ప్రేమ ఉన్న దగ్గర మనం రాకపోతే మంచిగా ఉండదు. సో అందుకని వచ్చిన. దా Gangu. సో పైకన పోయి కడుక్కోలేదు.
అన్నగా అడుగుతాడని వచ్చిన, అన్నగా అడుగుతాడని వచ్చిన.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
అలా చూడు, ఎందుకన్నా మళ్ళా?
అయితే ఏందిరా ఇంత తెలుగు నువ్వు?
లైట్ ఉంది అన్న మీద, లైట్ ఉంది అన్న మీద.
ఆహా, అట్లనా? లేకపోతే కర్రగానే ఉంటావు.
వాళ్ళ ఏం చేస్తామా, న్యాచురల్ బ్యూటీ. మనం కర్ర ఉంటేనే మనం హైదరాబాద్లో పుట్టినట్టు ఉంటుంది.
సో అందుకని వచ్చిన నేను. ఎట్లుంది కాలు నొప్పి, ఎట్లుంది?
జర ఇవాళనే పట్టిప్పేసిన నా జరం.
ఎట్లా కేపాలు పోయిరా?
లేదు, ఇంట్లో మన ఆవు పాలు తాగుతా నేను. చాలా చేసేసిన కదా. లైట్ కూడా ఆఫ్ అయిపోయిందా? నాకు అనిపించలే నాకు. అరే ఏమైందా లైట్కి? అమ్మా, ఇంకా అన్నా, ఏం వీడియో చేద్దాం మళ్ళీ ఇలా?
ఏం లేదు.
కళ్ళు తెరిపించిన అట్లా ఇట్లా ఇలా కారు
నువ్వు ఎప్పటికి వీడియోలు చేయాలి Gangu, ఎందుకంటే మన ఫ్యామిలీ అనేది తెలుసు నీకు ఎట్లాంటిది అయ్యింది అనేది. సో నువ్వు అది కొంచెం గుర్తుపెట్టుకొని నీ వీడియోస్ నువ్వు చేసుకుంటే చాలా మంచిది. చాలా మిస్ అవుతారు కూడా నేను. అండ్ ఎంతమంది మిస్ అవుతారో గంగుని కింద కామెంట్ చేయండి. అమ్మాయిలు పెట్టకండి, మళ్ళీ మెసేజ్ చేస్తాడు.
ఇదా ఇదా ఇది మంచి విషయాలు చెప్పాలన్నా మనం యూట్యూబ్లో అను చెయ్యరు, ఏం కాదు, చెయ్యరు, ఏం కాదు.
I'm fine.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అది శ్రవణ్ భాయ్ కార్ నేర్చుకున్నావు అట్లా ఇట్లా ఎందుకు నేర్చుకున్నావు నా కార్? ఎంత జల్ది ఎట్లా నేర్చుకున్నావు అసలు?
అంటే ఇబ్బంది అవుతుంది ఊకే.
ఇబ్బంది అయితే కార్ నేర్చేసుకుంటా.
అంటే మనోళ్ళు ఎప్పుడు ఉంటారు కదా అన్నట్టు నేర్చుకున్నా.
అది నిజమే అన్న, మనోళ్ళు ఎప్పుడు మనోళ్ళు కాదు. ఏమన్నా
ఆహా, అట్లా అట్లా అంటలేదు నేను, కానీ అంటే వాళ్ళకు కూడా వర్క్స్ ఉంటాయి కదా, మనకు పని ఉన్నప్పుడు వాళ్ళకు కూడా పని ఉందనుకో. అరే పోదామా, అరకు పోదామా?
వెళ్ళిపోమా, అరుకోదామా?
రేపు సాయంత్రం స్టార్ట్ అయిపోదాం.
ఫస్ట్ ఇంటికి వాళ్ళు దా, నా బట్టలు ఉతుక్కోవాలా నావి. అరుక్కోతాడు అంత అడుక్కు. వాన పడుతుంది ఆడ, ఇంకా మొత్తం తుఫాన్ వస్తున్నట్టు నాకు తెలిసి.
అడుక్కి కాదు నేను అన్నది, అరకు అన్నా నేను.
నేను అదే అన్న అరుకు.
అయితే ఇందాక పిస్తావులకు పోయినాం, లోపలికి పోగానే అక్కడ ఒక అమ్మాయి ఉంది. మీరు పోండి నేను వస్తా అంటుండు, నాకు అర్థం కాలే. అవునా సరే అని నేను వెళ్తున్నా, ఒకసారి వెనకకి తిరిగి చూసిన పక్కన అమ్మాయి ఉంది. అరే ఎందుకు వస్తలేవు నాకు తెలిసిన అనగానే, అన్నా నువ్వు పోనా ప్లీజ్ అన్న అంటుండు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
అయితే Gangu నేను కొత్త సాంగ్ చేస్తున్నాం సూను.
ఇప్పుడు చూడరు మస్తు అనిపిస్తుంది.
కళ్ళల్లో కన్నీరే ఆగనంటే ఆగనందే, నువ్వు నా పక్కన ఉంటే ఆగుతానందే, గుండెల్లో ఈ బాధే ఎంతవరకు ఉంటానంటే, తను నా పక్కన ఉంటే బాధే లేదందే, ఊగానే నీ ప్రేమలో ఉయ్యాలే, నువ్వు లేక నేను ఈడ చావాలే, ఊరంతా నీ పెళ్లిలో సందడే, నువ్వు లేక మందు తాగుతూ సావాలే, కళ్ళల్లో కన్నీరే ఆగనంటే ఆగనందే, నువ్వు నా పక్కన ఉంటే ఆగుతానందే. సో ఈ సాంగ్ తొందరగా
వస్తుంది అన్న. ఎట్లుంది బాయా?
Gangu చేస్తుండు.
Thanks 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 రావాలన్నా కానీ పాట నా కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి అన్న.
అండ్ ఈ సాంగ్ వచ్చేసి రైటింగ్, డైరెక్షన్, ఎడిటింగ్ నేను చేస్తున్నా. అండ్ పాడింది హనుమంత్ యాదవ్. చాలా మంచిగా వచ్చింది సాంగ్ కూడా. జయంతన మ్యూజిక్ మీ అందరూ తెలుసు, జయంతన మ్యూజిక్ ఎట్లుంటుందో. సో మంచి వైబ్ అయితే రాబోతుంది సాంగ్లో. ఇంకా Gangu తోడయిండు యాక్టింగ్ అంటే అది పిచ్చిలేసిపోతుంది అసలు. Ganguకి లాస్ట్ టైం సాంగ్లా Gangu glycerin వేసుకో అని చెప్పిన, ఏ ఎందుకన్నా గ్లిజరిన్ అన్నాడు. ఇట్లా తిరిగి చూసేసరికి పటపట పటపట కారుతున్నాయి కళ్ళ నీళ్ళు.
గుర్తు తెచ్చుకున్నానా, గుర్తు తెచ్చుకున్నానా?
పాలమ్మిన దానికి పట్టు చీర కొన్నా, 30,000. పూలమ్మిన దానికి పుస్తెలు.
అది సాంగ్ ఎట్లుంది కింద కామెంట్ చేయండి. అండ్ నాకు Gangu చేయడం అంటే చాలా ఇష్టం, నాకు Gangu acting ఇష్టం నాకు. అంటే మనం చెప్పినట్టు చేస్తాడు. అంటే మనం ఒక 10th పాతి చెప్తే దానికి 20th పాతి చేస్తాడు, అంటే 100 చెప్తే 150 చేస్తాడు. చాలా మంచోడు. నెంబర్ చెప్తా, కొట్టు కొట్టు నెంబర్ చెప్తా.
పైసలు ఎవరిది?
100 చెప్తే 150 కొడతాడు అని చెప్పినా నువ్వు మళ్ళా.
సారీ సారీ చెప్పా. ఈ ఛార్జింగ్ ఎక్కుతలేదు, ఏం ఎక్కుతలేదు అన్న.
చేసినారా నేను?
ఎవరో విత్తిరా వెనకాల, ఎవరో విత్తిరా వెనకాల.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూరి.
అంటే చాలా మంచిగా ఉంటుంది సాంగ్.
ఎన్ని రోజులైందన్నా కెమెరా నా ముంగడ కనిపించక. పోలీసులు వచ్చారు వెనకాల.
ఎందుకు?
వచ్చారు. అరే మరే బంద్ చేయక నాకు ఉత్తి బండి పోతుంది, ఇంత భయపడుతున్నాయేమో నువ్వు. అరే
నేనేం భయపడలేదు, అంటే వీడు భయపడుతున్నారు కానీ చూసిన నేను అంతే.
మస్తు రోజులైందన్న వీడియోలు చేయక.
చెప్పు Gangu, అసలు నీది బ్రేకప్ స్టోరీ ఏంది అసలు?
బ్రేకప్ ఏం లేదన్న, మనమే ఒక పిల్లని లవ్ చేసినాం.
ఓకే.
పిల్లకి ఇష్టం లేదు. చూసినావా నా పిస్సాలో వాడు ఏం చేస్తుండే పిల్లని నేను. కానీ
ఓ అబ్బో, ఆ ముక్కు మీద కోపం, ఆ తిక్క తిక్క మాటలు అన్ని.
భయా అయిపోయింది.
ఆమె Gangu పక్క నుంచి వస్తాయి అనుకుంటా పోయింది.
అబ్బా చూసినావా భయ అట్లా అన్నదా? ఎన్నిసార్లు చూసిందా?
నన్ను చూసింది, నన్ను చూసింది, నన్ను చూసింది.
ఈ వీడియో కనుక ఆ పిల్ల చూస్తే హలో మేడం సీదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నేను మాట్లాడతా.
నువ్వు ఇట్లా వాడుతున్నావు సోషల్ మీడియాని, ఇంత గలీజ్ నువ్వా?
అవునా? అవునా?
చీ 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 చీ.
ఈయన చేసిన లెక్కలే ఇవన్నీ.
ఏ నాకు నేను పెళ్ళి అయినా నాకు.
నాకెందుకు? అవునా? పెళ్లి కాకముందుకు అయినప్పుడు కూడా ఏమో తెలియదు, తీసేస్తాడు, ఇది తీసేస్తాడు.
లే నేనేం తీయా, నేనేం తప్పు చేయనప్పుడు నేనేం తీయ నేను.
అవునా? మేము కూడా తప్పు చేయలే.
ఎందుకంటే
మా ఇన్స్టాగ్రామ్ చూసుకోరు, ఒక్క పిల్లున్నా తీసుకోరు. చూడు. అవుతున్నామన్నా ఆవు.
సరే ఒకసారి ఒకసారి నువ్వేం చూపించావు, నేను చూపిస్తా అయితే.
నేనే చూపిస్తా. నేను చూపిస్తానా?
పొద్దుగా లేస్తే హాయ్, ఒక పిల్ల హాయ్ పెట్టండి పండుకోడు.
ఇగో.
అట్లనే ఉంచు.
అట్లా ఉంచిన.
ఇదేంది మమత?
My Mahesh.
Ego
అన్న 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 అయ్యో, ఏమో 7 చోట్లు పెట్టింది ఇగో.
ఒకసారి ఇగో రౌడీ అంటే ఎవరు?
ఇంకా? ఎవరు?
ఇగో ఇదేంది?
ఏంది?
ఇగో చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తా.
అవుతుంది నువ్వు. చెప్పు చెప్పు చెప్తా.
అవే ఉన్నాయి చాటింగ్ అంటున్నా.
అంతే చెప్పు అంతే.
ఎందుకు జన్మించితి కలియుగ.
అంటే కంటెంట్ చెప్పు, ఏం చేస్తున్నావు Gangu, కంటెంట్ వేరే కంటెంట్ చెప్పు, అట్లా నడుస్తుంటాయి సినిమాలు. ఇంకా అన్న నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు నా ఫ్యూచర్?
పక్కా పక్కా ఫ్రాడ్.
ఈయన పెద్ద ఫ్రాడ్. ఇంకా నా మీద చేస్తావు మళ్ళీ అన్ని.
ఏయ్, నేనెందుకురా?
సరే అన్న వీడియోలో నాకు ఇట్లా
చేద్దాం, వీడియోలు డైలీ వస్తాయి అండ్ తొందరలో సాంగ్
ఇంకోటి మా మరదలు కూడా వస్తుంది అన్న ఊరికేని.
అవునా?
నిజంగా వస్తుంది, వీడియోలలో తీసుకుందాం మంచిగా, మీరే పరిచయం అయిపోతారు. నేను ఇప్పుడు నమ్మొచ్చు ఎందుకంటే పెళ్ళైంది కదా. అమ్మా ముందు నమ్మకపోనా?
ఏ?
నేను అసలు ఏం కాదు, ఎందుకంటే నాకు
ఓవర్ అట్లా చూడాలని చెప్పుకోరు, ఇట్లా తెలుస్తూ ఉంటుంది బయట.
లేదు లేదు, ఏదో చూస్తున్నావు కదా వీళ్ళందరూ ఎట్లా అంటే తెలుసా మాకు అందరు దొంగలని.
అవునా?
సో అట్లా.
నువ్వు ఎంత పెద్ద దొంగ అయితే అక్క మనసు దొంగలు ఇచ్చుకున్నారా?
అబ్బా
ఇది మనసుకు మాత్రమే తెలిసే ఫీలింగ్.
మళ్ళా చూసినావా? ఇప్పుడు నమ్మిండు, ఇప్పుడు అర్థమైందా పెద్ద దొంగ అని? ఇప్పుడు ఒప్పుకుని కాదా అర్థం చెప్పిన
అంతలేదు. అయితే తొందరలో వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. అండ్ ఇంకోటి కొత్త సాంగ్ కూడా వస్తుంది. సాంగ్ చాలా మంచిగా ఉంటుంది, విన్నారు కదా మీరు అందరూ.
అన్న వారానికి 2 పాటలు పెట్టుకుందామా?
చేసేద్దాం
ఏం బా,
అంతే.
చేసేద్దాం, చాలా మంచి సాంగ్స్ వస్తున్నాయి.
నేను కూడా వాడతా ఈసారి.
అండ్ ఈసారి పిచ్చి లేపేసా. అండ్ Gangu ఈసారి యాక్టింగ్. అరే ఇప్పుడు Gangu ఒక అమ్మాయి నీకు నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పింది.
సంపడేసా. నాకు నచ్చదు అన్న అమ్మాయిలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంటెంట్ తీసేయి, వేరే పెట్టు, వేరే అమ్మాయి తీసేసి అమ్మమ్మని పెట్టు.
నేను ఒక స్క్రిప్ట్ చెప్తున్నా.
సారీ సార్ చెప్పు.
ఇప్పుడు నువ్వు కార్లోనే ఉన్నావు, ఆ కార్ డోర్ బయట అమ్మాయి నో చెప్పి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇప్పుడు నువ్వు ఇక్కడ బాధపడాలి ఏడ్చుకుంటా.
రైట్,
ఎట్లా ఎట్లా బాధపడుతావు
అంతే అంతే.
ধন আছে সিনা মন নাই তাকে তুই জানি না পারিলু, গোটে দিন মিশা জগি দেলু নাই।
నేనా బాధపడు మనం ఏడు మనవా?
చెప్పు, మనుషులా మాట్లాడుకో, ఎందుకు ఆమె వదిలేసింది అట్లా అట్లా.
ఆగు లైట్ పెట్టుకుంటా. అసలు నాకు ఏం తక్కువ ఉందని రా? గ్లామర్ తక్కువనా, కలర్ తక్కువనా? నన్ను వదిలేసి ఎందుకు పోయింది? నాకు ఎంత బాధ అనిపిస్తుందో నాకు గుండె తెలుసు. ఆమె తప్ప ఎవరు నా మనసు గోయించుకోలే. పోతవేంది మస్తు మంది వస్తుంది.
గుండె ఎటు ఉంటుంది Gangu?
ఇటు నాకు మధ్యలో ఉందానా, నాకు మధ్యలో ఉందానా? నీ గుండె ఎట్లుంటుంది చెప్పు?
నా ఆల్రెడీ ఇచ్చేసిన నేను మనసు,
అవునా?
గుండె అన్న.
మనసు కాదు గుండె, గుండె మనసు వేరే వేరేనా?
ఏదో ఒకటి ఇచ్చేసిన నేను. సో అట్లా చూసిరుగా Gangu యాక్టింగ్ ఎట్లుంది. Gangu యాక్టింగ్ 10కి ఎంత రేటింగ్ ఇస్తారో కింద కామెంట్ చేయండి.
ఇచ్చేసారా? ఇచ్చేసారు, ఆగం ఆగం అయిపోతుంది అనుకో. నువ్వు చెప్తున్నా యూట్యూబ్ అల్చల్ చేసేస్తున్నావు అనుకో, నీకు అర్థమైతలే. వన్ లాగా అనిపించాలా సింహం పులి
10కి ఎంత ఇస్తావంటే 15 అంటుండు భయ్య.
మొత్తం
రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయి, సాంగ్ కూడా తొందరలో ఉంది. చలో సబ్స్క్రైబ్ చేసుకొని.
మనది అన్న. కొత్త పాట నా రాపించిన నేను మొన్న, ఒంటరి వాడి నేను పాట.
ఒంటరి వాడిని నేను, నా బాధ ఎవరికి చెప్పుకోను, ఒంటరి వాడిని నేను.
Energy
Do subscribe, click the bell icon to be notified every update from Sravan Diamond family and Gangu family and songs అన్నీ.
Gangu family 1.
బొరా.
మనసులే కరగని లోకమే లోకమా.
ఏమైందా? సరే sorry, bye bye bye.
<laughs> Bye bye.